ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిపై అనేక మంది పలు విమర్శలు చేస్తుంటారు. కానీ తెలంగాణ అసెంబ్లీలో జరిగిన చర్చల తీరు చూస్తుంటే జగన్మోహన్ రెడ్డి ఎంత లౌక్యంగా, చాకచక్యంగా పక్క రాష్ట్రంతోనే వాటర్ డిస్ప్యూట్స్ హ్యాండిల్ చేస్తున్నాడో మనకు అర్థం అవుతుంది. ఏపీ సీఎం జగన్ సామర్థ్యం ఏంటో ఏపీ నేతలు గుర్తించడం లేదు. కేసీఆర్ లాంటి సీఎం ఉన్న సమయంలో ఏపీకి ఎలా నీటి ప్రాజెక్టులను వాటాలు సాధించారు, ఏపీకి ఏ రకంగా కేటాయింపులు దక్కాయనేది పొరుగు రాష్ట్రాల నేతలు చెబుతున్నారు. తెలంగాణ అసెంబ్లీ వేదికగా కేఆర్ఎంబి పరిధిలో ప్రాజెక్టుల అప్పగింత పైన చర్చ జరిగింది. ఈ నిర్ణయాన్ని ఉపసంహరిస్తూ తెలంగాణ ప్రభుత్వం తీర్మానాన్ని ప్రతిపాదించింది. ఆ సమయంలో నాటి సీఎం కేసీఆర్ హయాంలో జగన్ ప్రభుత్వం ఏ విధంగా ఏపీ నీటి ప్రాజెక్టుల్లో నీటి కేటాయింపులు దక్కించుకుంది రేవంత్ మంత్రులే వివరించారు. అంతేకాదు, తెలంగాణ సభలో ఏపీ అసెంబ్లీలో జగన్ మాట్లాడిన వీడియోను ప్రదర్శించారు. జగన్ సమర్థవంతంగా తన రాష్ట్రానికి నీటి దక్కించుకున్నారని తెలంగాణ మంత్రులు విశ్లేషించారు. అంటే పక్క రాష్ట్రము శత్రు వైఖరితో ఉన్న రాష్ట్రం మంత్రులే జగన్ ప్రశంసించడం గమనార్హం. ఏపీ సీఎంగా జగన్ బాధ్యతలు చేపట్టిన తర్వాత తెలంగాణ సీఎం కేసీఆర్ తో సత్సంబంధాలు కొనసాగించారు. నీటి వివాదాల పైన ఇద్దరు సీఎంలు కూర్చుని మాట్లాడుకున్నారు. జగన్ సీఎం అయిన తరువాత తెలంగాణతో అంతకు ముందు చంద్రబాబు హయాంలో వచ్చినట్లుగా నీటి పంచాయతీలు రాలేదు. ఏదైనా అంశాలు ఉన్నా రెండు ప్రభుత్వాలు సామరస్యంగానే పరిష్కరించుకున్నాయి. అంటే ఈయన వెళ్ళి జగన్మోహన్ రెడ్డి కేసీఆర్ ఇంటికి వెళ్ళి భోజనం చేయటానికి కూడా ఉత్తమరెడ్డి లాంటి వారు వ్యంగ్యాస్త్రాలతో విమర్శించడము ఆయన స్థాయికి తగదు. అంటే పక్క రాష్ట్ర ముఖ్యమంత్రి వచ్చినప్పుడు మర్యాద చేయటం అనేది ఎవరైనా చేస్తారు కదా, దాన్ని కూడా ఏదో చేపల కూర తినిపించారు, బిర్యానీ తినిపించారు, రహస్యంగా మాట్లాడుకున్నారు. ఏం రహస్యాలు? ఆయన నీటిని పులివెందుల తీసుకుపోడు కదా, ఆయన నీటిని సొంతంగా ఫామ్కి తీసుకెళ్ళడు కదా, ఆయనకి ఎడవెల్లి ఫామ్ లాగా అక్కడ ఏమి ఫామ్ లేదు కదా. ఇలాంటి విమర్శలు, కువిమర్శలు చేయటం అనేది మన వ్యక్తిత్వాన్ని కించపరుస్తుంది తప్ప శోభించదు. ఉత్తమ కుమార్ రెడ్డి గారు. ఇప్పుడు రేవంత్ ప్రభుత్వంలోని మంత్రులు ఏపీ కోసం జగన్ ఏ విధంగా నీటిని దక్కించుకున్నాడో అసెంబ్లీ వేదికగా వివరించారు. ఏపీలో ఎన్నికలకు సిద్ధమవుతున్న సమయంలో ఇది జగన్ కు రాజకీయంగా కలిసొచ్చే అంశమే. కేసీఆర్ ను కార్నర్ చేసే ప్రయత్నంలో తెలంగాణ మంత్రులు జగన్ సక్సెస్ ను బయటపెట్టారు. వాస్తవంగా జగన్ ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన తరువాత ఇరుగు పొరుగు రాష్ట్రాలతో సత్సంబంధాలతో ప్రాధాన్యత ఇస్తానని స్పష్టం చేశారు. ఆచరణలోనూ అది చేసి చూపించారు. ఒరిస్సా ముఖ్యమంత్రి నవీన్ పట్నాయక్ ను కలిసి నీటి వివాదాలను పరిష్కరించడానికి కూడా ప్రయత్నించిన విషయాన్ని గుర్తు చేసుకోవాలి. ఆలోచనతోనే షర్మిల తెలంగాణలో పార్టీ ఏర్పాటును వ్యతిరేకించారు. పరస్పర విరుద్ధమైన అంశాలు చర్చకు వచ్చే అవకాశం ఉన్నదని, దీనివల్ల ఆంధ్రప్రదేశ్ ప్రయోజనాలు దెబ్బతింటాయని ఆయన భావించారు. జగన్ పాలనలో కరువు రాలేదు, ప్రాజెక్టులో నీటి సమస్యలు ఏర్పడలేదు. రెండో తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన కొందరు నేతలు ఆవేశానికి లోనై రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేసిన ఏనాడు వాటిని సెంటిమెంట్ గా మలుచుకునేందుకు జగన్ ప్రయత్నం చేయలేదు. విభజన చట్టం ప్రకారం తెలంగాణ నుంచి రావాల్సిన విద్యుత్ బకాయిల అంశంపై ప్రతి సందర్భంలోనూ కేంద్రం పైన ఒత్తిడి తెచ్చే ప్రయత్నం చేస్తున్నారు. ఇప్పుడు జగన్ గురించి తెలంగాణ అసెంబ్లీలో చర్చ జరగడం పరోక్షంగా జగన్ కు ఆంధ్రప్రదేశ్ కు మేలు చేశారని అక్కడ మంత్రులు చెప్పుకుంటూ ఉండటం చూసి చంద్రబాబు అండ్ గ్యాంగ్ ఏమాత్రం జీర్ణించుకోలేని అంశం అని మాత్రం చెప్పుకోవచ్చు. వాళ్ళకి అసలు అది గిట్టదు. ఇది నిజానికి ఇండైరెక్ట్ గా జగన్ కీర్తి నింద అని విమర్శించినట్టుగానే పరోక్షంగా కీర్తిస్తున్నట్లుగానే మనం భావిస్తాం.